భూపాలపల్లి జిల్లా శ్రీనివాస్ మీరేనా?
నేనే అండి.
ఆయాసం, అల్సరా, తిన్నది అరగదు, యూరిన్ మంచిగా అవ్వదు, మోషన్ టాబ్లెట్ వేసుకుంటేనే వస్తుంది. ఒక నెల నుండి నడుము కుడి వైపు గుంజుడు, నిద్ర సరిగా రాదు. శ్రీనివాస్ గారు, మీరు ఏం పని చేస్తారు?
పెట్రోల్ బంక్లో పనిచేస్తా.
పెట్రోల్ పని చేస్తారా? అసలు మీకు ఈ బాధలు ఎప్పటి నుంచి ఉన్నాయో తెలుసా మీకు?
ఇవి చాలా రోజుల నుంచి ఉన్నాయి. చాలా.
ఎంతమంది పిల్లలు ఉన్నారు? పిల్లలు ఏ భార్య
ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అమ్మాయి అబ్బాయి ఆమె నమ్ముకోలే, దేవుని నమ్ముకోలే.
నమ్ముకున్నావా?
నమ్ముకున్నా కానీ సరిగ్గా పోనీయది, చర్చికి పోనీయది, వెళ్ళనివ్వదు.
ఆవిడ బాగునేదా? అయితే మీకు ఎప్పటి నుంచి ఉంది బాధ? ఎంతకాలంగా ఉంది?
ఇప్పుడు ఇది ఆ బాధలు, ఈ ఆయాసం 2 సంవత్సరాలు అవుతుంది.
2 సంవత్సరాలా?
ఇప్పుడు ఆయాసం అల్సరు 38 సంవత్సరాల నుంచి ఉన్నది.
30.
38 సంవత్సరాలు.
మీకు వయసు ఎంత?
ఇప్పుడు 53 ఉంటుంది.
53. అన్నదమ్ములు ఉన్నారా?
ఉన్నారు అన్నదమ్ములు.
ఎంతమంది
మొత్తం ఐదుగురం మేము.
ఉన్నారు?
మొత్తం ఐదుగురం.
అదే ఐదుగురు. ఇప్పుడు అందరూ ఉన్నారా?
నేను ఉన్నారు.
ఆహా, నువ్వు ఇంటికి పెద్దవాడువా?
రెండవ నేను.
రెండా? పట్టుకోండి, ఆయన్ని పట్టుకోండి. చప్పట్లు కొట్టాడు. ఆమె అట్లే అలా పరిగెత్తుకుని ఇట్లారా, చప్పట్లు కొట్టండి అందరూ కూడా.
యేసయ్యా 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 యేసయ్యా. స్తోత్రము స్తుతి స్తోత్రము వేలాది వందనాలు కలుగునుగాక నీకే మహిమ ఎల్లప్పుడూ స్తుతి స్తోత్రము.
ఈయన కొన్ని బాధలు రాశాడు అక్కడ, ఇంకా ఆయన లోపల చాలా బాధలు ఉన్నాయి, కవర్ చేసుకుంటున్నాడు పాపం, నరకాన్ని అనుభవిస్తున్నాడు ప్రతిరోజు.
అవును.
యేసయ్య పూర్తిగా నిన్ను బాగు చేశాడు. ఎప్పుడైనా మాకు ఫోన్ చేయండి మళ్ళా. అన్నం కూడా తక్కువ తింటున్నారు అసలు తింటున్నావే.
అన్నం కొంచెమే తింటా, కొంచెం
ఇది ఇది ఇక్కడ ఏదో కనపడుతుంది, ఆయాసమా?
ఆయాసం.
మన ప్రార్థన వాటర్ ఇట్లా కొడితే చాలు ఆగిపోతుంది, ఓకేనా?
మీరు ఆ టెన్షన్ కూడా మీ మనసులో బాగుంది కదా, టెన్షన్ బాగుంది.
ఉంది ఉంది ఉందండి, బాగుంది.
పెట్రోల్ బంకులు పనిచేస్తారు మీరు,
పెట్రోల్ బంక్లో పనిచేస్తా. యూట్యూబ్లో చూసే మేము మీకు స్పాన్సర్ చేసిన.
చూస్తున్నారా? అదే మరి అక్కడికి ఎందుకు రావట్లేదు?
రావాలంటే ఏదో ఒక ఆటంకం,
మీ ఇంకా ఇక్కడే రాను నేను మళ్ళా, అంతేనా?
ఏదో ఆటంకం, ఏదో ఆటంకం ఇట్లా ఇక ఈసారి వద్దాం అనుకున్నా, ఇంతల్లా టీవీలో మీ అనౌన్స్ వచ్చింది.
ఇక్కడికి రాను ఓకే, హన్మకొండ వరంగల్ రాను.
దేవుడు
ఓకే, ప్రభుకి మహిమ కలుగాక.
నాకు స్వస్థ అయినాక నేను మరొక ప్రోగ్రామ్ స్పాన్సర్ చేస్తా. ఆల్రెడీ చేసిన, మరొకటి చేస్తా, ఇస్తా.
ఉన్నాయా డబ్బులు? ఉంటే మొత్తం క్లోజ్ చేద్దాం, ఏముంది. పరిశుద్ధాత్మ దేవుని శక్తి ఇప్పుడు తాకాలి. లెవెన్ ఇక్కడ ఇక్కడ నీకేం రోగాలు ఇక్కడ ఏదైనా పట్టేస్తుందా? అయిపోయిందా? ఇక్కడ ఛాతిలో మీరు పరిగెత్తి చూడండి, ఎందుకంటే మీకు చాలా వస్తుంది అది.
ఛాతీలో కూడా ఫ్రీగా ఉంది.
కొద్దిగా పరిగెత్తి చూడండి, ఇట్లా ఉంటే మళ్ళీ చెప్పండి. ఆమె ఓకేనా? ఓకేనా?
ఓకే ఓకే.
ఓకేనా? మీదేంటో నేను వెళ్ళేటప్పుడు చెప్తాను, కంగారు పడకండి, అదేం కాదు, రోగాలు కాదు. ఆమె చప్పట్లు కొట్టండి గట్టిగా.